మీరు శ్రీశైలం హైవేలో ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకుంటున్నారా మీరు చేసే ఇన్వెస్ట్మెంట్కి లైఫ్ టైం ఇన్కమ్ కావాలనుకుంటున్నారా మీరు ఇప్పుడు చరిత్రలోనే best investment place srisailamhighway Kalwakurthy అయితే ఈ వీడియో మీకోసమే తిరుపతి highway Srisailam highway Kodad highway near by Kotra జంక్షన్లో టూ హండ్రెడ్ మీటర్స్లో మన సైట్ వచ్చేసి S B M infra India projects capital smart city ఇప్పుడు మన సైటు దగ్గరలో అతి దగ్గరలో పది కిలోమీటర్ డిస్టెన్స్లో త్రిబుల్ ఆర్ రాబోతుంది వెంచర్లో developments entrance arch watchman room ఇంకా మరి forty feet road thirty three feet road C C roads greenery వచ్చేసి ప్రతి ప్లాట్కి ఫ్రూట్ మొక్కలు ఇవ్వడం జరిగింది అలాగే మరి ఫుట్పాత్ల మీద కూడా టైల్స్ ఇవ్వడం జరిగింది అలాగే మరి ప్రతి ఇంటికి నల్ల కనెక్షన్ ఇవ్వడం జరిగింది తర్వాత ప్రతి ప్లాట్ కూడా మన అప్రూవల్ ప్రకారంగా నెంబరింగ్ ప్రతి స్టోన్కి ప్రతి ప్లాట్ కూడా నెంబర్ స్టోన్ ఇవ్వడం జరిగింది ఇప్పుడు మీరు చూస్తున్నటువంటిది children's park area and walking track ఇంకెందుకు ఆలస్యం ఇంత మంచి డెవలప్మెంట్ ఉన్న వెంచర్లో ఇన్వెస్ట్మెంట్ చేయండి మీ పిల్లల జీవితాలకు బంగారు బాట వేయండి మీకు ఇంకేమన్నా సలహాలు సూచనలు కావాలంటే పైన నెంబర్కి కాల్ చేయండి.